బర్నబా. ఎందుకు మంచివాడు? బైబిల్లో ఉంది, చూద్దాం రండి. అపోస్తలుల కార్యములు పదకొండవ అధ్యాయం ఇరవై నాలుగో వచనం. అతడు పరిశుద్ధాత్మతోనూ, మొదటిగా దేనితో? అది నువ్వు మంచివాడివి కావాలి అని అంటే నీలో ప్రేమ, సంతోషము, సమాధానము, దీర్ఘశాంతము, దయాళుత్వము, మంచితనము ఉండాలి అంటే నీ హృదయము పరిశుద్ధాత్మతో నిండాలి. మర్చిపోకండి. అతడు అతని హృదయము పరిశుద్ధాత్మతో నింపబడింది కాబట్టే అతడు మంచితనాన్ని చూపిస్తున్నాడు. తన చుట్టూ ఉన్నవాళ్ళు ఎంతో కొంత పౌలు పట్ల వ్యతిరేకతను కనపరిచినా సరే బర్నబా మాత్రం సత్పురుషుడు. బర్నబా గురించి మాత్రమే రాయబడింది మాట. ఏమని? సత్పురుషుడు.